నామాన్ని మహిమపరిస్తే నిన్ను అవమానపరిచిన వారి మధ్యలోనే నా దేవుడు నీ చేతుల పై చేయిగా మార్చగలిగే సమర్థవంతుడండి. నిన్ను ఎవరైతే తొక్కేయాలని చూశారో వారందరి మధ్యలోనే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలముల మీదకి ఎక్కింప చేయగలిగే సమర్థవంతుడండి నా యేసయ్య. అందుకే నేను ఆరాధించాలి. యెహోషువ అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవాను ఏం చేస్తామో సేవిస్తాము. నేను నా ఇంటి వారు యెహోవాను ఆరాధిస్తాము. మేము మా ఇంటి వారు దేవుని యొక్క సాగిలపడతాము. మేము మా ఇంటి వారు దేవునిపై ఆనుకుంటాము. మేము మా ఇంటి వారు కష్టం రాని, దుఃఖం రాని, బాధ రాని, సమస్య రాని, ఇబ్బంది రాని, మీరు అన్య దేవతలు పూజించిన హేయమైన వాటిని మీరు హేయమైన వాటిలో వాటికి మనసులో చోటిచ్చిన నేను నా ఇంటి వారు మాత్రమే తగ్గము. ఆ దేవుని ఏం చేస్తాము? ఆరాధిస్తాం, సేవిస్తాం అంట. నిజమే కదండి. ఈరోజు నీవు నేను.